వల్లభనేని వంశీ అరెస్టుతో రాష్ట్ర ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారని చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. TDP కార్యాలయంపై దాడి జరిగినప్పుడు సత్యవర్ధన్ ఉద్యోగి ఫిర్యాదు చేస్తే అతన్ని బెదిరించి కేసు వెనక్కు తీసుకునేలా చేశారని అన్నారు. తనకు రాజకీయ భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీని, ఎన్టీఆర్, చంద్రబాబును కుటుంబాలు అధికార గర్వంతో నానా రకాలుగా తిట్టాడని మండిపడ్డారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వల్లభనేని అరెస్టు ఈరోజు రాష్ట్ర ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. ఒక క్రిమినల్ని, ఒక నేరగాడిని అరెస్టు చేసినందుకు ఈరోజు ప్రజలు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. సత్యవర్ధన్ గతంలో తల్లి లాంటి పార్టీ మీద దాడి చేసినప్పుడు, తల్లి లాంటి పార్టీ మీద విధ్వంసం చేసినప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో సత్యవర్ధన్ని సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి ఆ కంప్లైంట్ విత్డ్రాయల్ చేయించినటువంటి ఒక క్రిమినల్ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ. ఆ విధంగా సత్యవర్ధన్ కుటుంబాన్ని బెదిరించి కంప్లైంట్ విత్డ్రా చేయించాడు. అనేక నేరాలకు care of address Vallabhaneni Vamsi. Vallabhaneni Vamsi ఒక మనిషి అయి ఉంటే, అనేక కేసులు ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే ఇటువంటి సత్యవర్ధన్ లాంటి వాళ్ళని బెదిరించి కంప్లైంట్ విత్డ్రాయల్ చేయించడం ఏంటి? ఒక మనిషా, ఒక పశువా, ఒక మృగమా అని ఈరోజు రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వల్లభనేని అరెస్టు ఈరోజు రాష్ట్ర ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. ఒక క్రిమినల్.